ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ప్రభువు చెప్పిన మాటల్ని మనము జాగ్రత్తగా ఆ, ధ్యానం చేద్దాం. యోహాను సువార్త మూడవ అధ్యాయంలో నికోడెమస్ లేక నికోదేం అనే ఒక యూదుల అధికారి, అంటే లేఖనాలు బాగా తెలుసు, అతనితో యేసు ప్రభు చెప్పినటువంటి మాట యేసు ప్రభు వారు పూర్తిగా నూతనమైనటువంటిది. మూడవ అధ్యాయము మూడవ వచనంలో ఇలా రాయబడినది. ఆ మాటలకు ఆయన ఆశ్చర్యపోయాడు. యేసు ప్రభు అన్నాడు, ఏమన్నాడు? మనము దేవుని మాట మన నోట్లో ఉండాలండి. ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. క్రొత్తగా అంటే ఫుట్ నోట్స్ ఏమని రాయబడ్డది చూడండి, కనిపిస్తుందా మీకు? పైనుండి అనగా నిజంగా పరలోకం వెళ్ళాలంటే పాన్ పరాగ్ వేసుకొని అక్కడ ఉమ్మిచ్చే స్థలం కాదు అది కదా. చాలాసార్లు భారతదేశంలో మీరు నమ్ముతారో లేదు, నేను నడుచుకుంటూ మోటార్ సైకిల్ పైన వెళ్ళే సమయంలో కారులో నుంచి ఉమ్మిచ్చారు. పరలోకము పవిత్రమైనటువంటిది. ప్రభు అన్నాడు, క్రొత్తగా జన్మించడం అంటే ఆయన ఆశ్చర్యపోయాడు. ఏమన్నాడు? నేను మళ్ళీ తల్లి గర్భంలోనికి వెళ్ళాలా? ఇది ఎలా సాధ్యము? ముసలివాడనే నేను, వృద్ధుణ్ణే అంటే ప్రభు అన్నాడు. అక్కడ స్పష్టంగా రాయబడింది, గాలి ఎక్కడి నుండి ఎక్కడికి వీస్తుందో ఎవరికి తెలియదు. ఇవి ఎన్ని డోర్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి గాలి వస్తుందో చూడండి. ఎడమవైపు ఆరు డోర్లు ఉన్నాయి, కుడివైపు ఆరు డోర్లు ఉన్నాయి. ఎక్కడి నుంచి గాలి వస్తుంది ఎవరైనా చెప్పగలరా? అలాగే నూతన జన్మను పొందిన వారు కూడా అలాగే ఉన్నారని ప్రభు చెప్పాడు. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచండి. ఎందుకంటే అలా తిరిగి జన్మించిన వారట ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో ప్రభు చెప్తాడు చూడండి, ఒకటి పదమూడులో చెప్తున్నాడు, వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనను మానుషేచ్ఛ వలనైనను పుట్టినవారు.
కారు.
అంటే ఈ పాపము తొలగించుకోకుండా పరలోకానికి వెళ్ళలేమని దాని భావన. ఆ పాపం ఎవరు తొలగించాలి?
యేసు ప్రభువే.
ఎవరున్నారు? ఎవరు యోగ్యులు? మానవులందరూ పాపులే. బైబిల్ తెలియజేస్తూ మనందరూ తెలుసు, ఆదాము ద్వారా మనమందరం వచ్చాము. ఎవరైనా పాపం చేయకుండా ఉన్నారా? ప్రసంగిలో చెప్తాడు, రాజుల గ్రంథంలో సొలొమోను చెప్తాడు, పాపము చేయక మేలు చేయవాడు ఒకడు లేడట.
లేడు.
ఆ ఒక్క వ్యక్తి రోమాపత్రిక ఐదో అధ్యాయంలో నేను చెప్తూ ఉంటాను, ఒక మనిషి ద్వారా పాపము, పాపం ద్వారా మరణము ఎలా సంప్రాప్తించిందో అందరికీ, అలాగే ఒక మనిషి ద్వారా విధేయత, ఆ విధేయత ద్వారా అందరికీ జీవం సంప్రాప్తించింది. మరలా బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచాలి. ఆదాము ద్వారా మరణం వచ్చింది, యేసు క్రీస్తు ద్వారా నిత్య జీవం వచ్చింది. ఒక మాట చదివి మనము ముగించుకుందాం. ప్రకటన గ్రంథంలో రాయబడిన స్పష్టంగా చూడండి, అక్కడ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో యోహాను గారు చూసినటువంటి ఆ దర్శనంలో చూడండి, అక్కడ యోహాను గారు చూసినటువంటి ఆ దర్శనంలో ఏముందో చూడండి. ఇరవై ఒకటవ అధ్యాయము అక్కడ ఏమని రాయబడదంటే ఇరవై ఏడవ వచనం, గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు, కానీ నిషిద్ధమైనది ఏదైనాను అసహ్యమైన దాన్ని, అబద్ధమైన దాన్ని జరిగించువాడను దానిలోనికి. నీవు నిండా పాన్ పరాగ్ వేసుకుంటే నీ నోరంతా పాడైపోతుంది, నీకు నోటి క్యాన్సర్ రావడం ఖాయం, తథ్యం, ఇంకెవరు తప్పించుకోలేరు. సో ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఈ ఆకులు పోకలు వేసుకొని ఊహించుకోవడం కాదు, అలాంటివి అక్కడ ఉండవు. నిషిద్ధమైనది, అపవిత్రమైనది ఏది కూడా ఉండదు. ప్రభు అన్నాడు, క్రొత్తగా జన్మిస్తే అంటే పైనుండి తల్లి గర్భంలో నుంచి పుట్టాము. ఎలా? యాభై ఒకటవ కీర్తన ఐదవ వచనంలో కేక వేస్తున్నాడు. ఏడవ అధ్యాయం రోమపత్రిక ఇరవై నాలుగవ వచనంలో కేక వేస్తున్నాడు. ఏమని వేస్తున్నాడు కేక? అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణంలో నాకు నా శరీరం నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? పౌలు గారు ఆయనకు ఎవరైనా సాటి ఉన్నారా? సై అంటే సై అంటాడు. అలాంటి వ్యక్తి అంటున్నాడు, no good thing dwells in my body, నా శరీరంలో మంచిది ఏదియో నివసించుట లేదు అని అంటాడు. దావీదు అన్నాడు, దేవా నేను పాపంలో పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను. సో మనం పైనుండి జన్మించాలంటే మనం ఇరవై సంవత్సరాల నుంచి లోన్ స్టార్ మూడో సర్వీస్కి హాజరు కావచ్చు, కానీ కొంతమంది ఇంకా బ్యాప్టిజం లేకుండా కూడా ఉంటున్నారు. ఊరికట్లా ఏంటంటే వాస్తవంగా చెప్తున్నా నేను, మీరు బాధపడినా పర్వాలేదు. ఆదివారం ఇది ఒక విహారయాత్ర. చర్చికి వచ్చామా, చూసామా, మొత్తం ఆవా ఎంత బాగుందిరా ఈ మందిరము, కూర్చున్నామా, చందా వేసామా, పోయామా. ఎంతోమందికి రక్షణ లేదు. అక్కడ ప్రవేశం ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకో. ఆయన త్యాగము, భక్తుడు అంటాడు కదా, ఎందులకో నాపై ఈ ప్రేమ అందరిదయా నా మదికి అని అంటాడు. తలలు వంచి మనం మనం పరీక్షించుకుందాం, ప్రార్థన చేసుకుందాం.